నెల్లూరులో కాంగ్రెస్‌కి భారీ షాక్ తగిలింది. మాజీ మంత్రి, సర్వేపల్లి మాజీ ఎమ్మెల్యే సివి శేషారెడ్డితో పాటు ఆ పార్టీ సీనియర్ నాయకులు రఘురాం ముదిరాజులు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా ప్రకటించారు. ఈ సందర్భంగా నెల్లూరులోని శేషారెడ్డి నివాసానికి మాజీ మంత్రి, సర్వేపల్లి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి చేరుకున్నారు. ముందుగా సోమిరెడ్డిని శేషారెడ్డి సాదరంగా ఆహ్వానించి శాల్వాలతో సత్కరించారు. ముందుగా వారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. రానున్న ఎన్నికల్లో సివి శేషారెడ్డి, రఘురాంల అనుచరులు, అభిమానులు తనకు మద్దతుగా తెలపాలని కోరారు. అనంతరం సోమిరెడ్డి, శేషారెడ్డి, రఘురాం ముదిరాజులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్రెడ్డి, టీడీపీ, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మాజీ శాసనసభ్యుడు, మాజీ శాసనసభ విప్ పెద్దలు సివి శేషారెడ్డి గారు 65 సంవత్సరాలు కాంగ్రెస్లో, అట్లే రఘురామ్ ముదిరాజు గారు కూడా కాంగ్రెస్లోనే ఉన్నారు. వాళ్ళు ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు చూసి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్పాడో, మాకు పదవుల కోసం కాదు, రాష్ట్రం మళ్ళీ గాడిన పడాలంటే మళ్ళీ కూటమి అధికారంలోకి రావాలా, అందుకోసం మేము చంద్రబాబు నాయుడు తెలుగుదేశానికి మద్దతు ఇస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. అట్లే శేషన్న కూడా నా ఉద్దేశం ఆయన 65 ఏళ్ల ప్రస్థానం పార్టీ మారకుండా ఈ రోజున్న పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిన పెట్టాలంటే కూటమి రావాలా, ఆడ కేంద్రం సపోర్ట్ ఉండాలా, పవన్ కళ్యాణ్ గారి మద్దతు ఉండాలా, అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి. ఈ పరిస్థితుల దృష్ట్యా అన్న రాజీనామా చేశాడు. నా రిక్వెస్ట్ ఏంటంటే అన్నని, మీరు అసలు నా పాయింట్ అయితే అన్న తెలుగుదేశంలో చేరమని కాదు, ఆయనకు ఒకవేళ అటువంటి అభిప్రాయం లేకపోయినా కూటమికి మద్దతు ఇచ్చి సర్వేపల్లి నియోజకవర్గంలో జరిగిన ఘోరాలు, నేరాలు, దోపిడీ ఓపెన్ లేమ్యాన్కి కూడా తెలుసు, దోమను పోయే మనిషికి కూడా సర్వేపల్లి ఏం జరిగింది 5 ఏళ్లలో తెలుసు. ఇటువంటి పరిస్థితుల్లో సర్వేపల్లి నియోజకవర్గం కాపాడుకోవాలా, జిల్లా కాపాడుకోవాలా, రాష్ట్రాన్ని కాపాడుకోవాలా. ఇటువంటి పరిస్థితుల్లో అన్నని, నా ఉద్దేశం అయితే అన్నని రఘురామరాజు గారిని తెలుగుదేశంలో చేరమని కోరతా. వాళ్ళకి అటువంటి అభిప్రాయం లేకపోతే కూటమికి, తెలుగుదేశానికి మాకు మద్దతు ఇచ్చి నియోజకవర్గాన్ని ప్లస్ రాష్ట్రాన్ని కాపాడేదానికి మీ ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
మాజీ మంత్రివర్యులు, సీనియర్ టీడీపీ నాయకులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, సురేంద్ర గారు, రఘురామ్ ముదిరాజు గారు, మా సర్వేపల్లి నియోజకవర్గం నుంచి వచ్చిన నాయకులకు, ప్రింటు అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులకు అందరికీ కూడా నమస్కరిస్తూ, మిత్రులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు రిక్వెస్ట్ చేశాడు. ఈ సందర్భంగానే మనవి చేసేది, దేశకాల పరిస్థితుల్లో నా 65 సంవత్సరాల రాజకీయ జీవితంలో కూడా ఎప్పుడు కూడా రాష్ట్రంలో ఇటువంటి వికృత రూపమైన పరిపాలన జరగల. ప్రత్యేకించి ఎంతో ప్రశాంతతకు, అభివృద్ధికి, శాంతికి కారణమైన సర్వేపల్లి నియోజకవర్గంలో 10 సంవత్సరాలు నేను శాసనసభ్యుడిగా ఉన్నా, 10 సంవత్సరాలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి శాసనసభ్యుడిగా ఉన్నా, ఆ నియోజకవర్గ అభివృద్ధికి అహరహం కృషి చేశాం. జిల్లాలో కల్లా ఆదర్శప్రాయమైన నియోజకవర్గంగా పనిచేయాలనే ఉద్దేశంతో నా రాజకీయ జీవితం అంతా కూడా సర్వేపల్లి నియోజకవర్గం అభివృద్ధి చెందాలా, ఆ ప్రజానీకానికి బాకీ పడిపోయినాం, మన జీవితం అంతా కూడా వారి సేవలోనే తరించాలని ఒక ఆలోచన, ఒక భావన ఎప్పుడు కూడా నాకు కలగడం జరిగింది. అటువంటి సర్వేపల్లి నియోజకవర్గంలో ఈనాడు ఉన్న పరిస్థితులను ఒకసారి పరిశీలిస్తే వికృతమైన పరిపాలన సాగుతుంది. నీతి నిజాయితీలు లేదు, నిలకడ లేదు. కేవలం అప్రజాస్వామ్య ఆటవిక పరిపాలన సర్వేపల్లి నియోజకవర్గంలో తాండవిస్తుందని చెప్పేదానికి నేను అనుమానించటం లే. ఇటువంటి వికృత పాలనలో, ఇటువంటి అప్రజాస్వామ్యంలో, ఇటువంటి ఆటవిక పరిపాలనలో నా సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు, నా బంధువులు, నా స్నేహితులు, నా అనుచరులు అందరూ కూడా ఎల్లకాలం బాధపడాల్సిందేనా? దీనికి విముక్తి కలిగించాలా? ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో జరిగే అవినీతి కార్యక్రమాల్ని ఎదురెడ్డి పోరాడైనా దీన్ని తుదముట్టించాలనే సదుద్దేశంతోనే నేను ఈరోజు 65 సంవత్సరాల నా కాంగ్రెస్ పార్టీ జీవనంలో ఒడిదుడుకులు లేకుండా జీవించినాను. కానీ ఎప్పుడు కూడా నాకు 5 సంవత్సరాలు ఈ పరిపాలన చూసినప్పుడు ఈ పరిపాలనని ఎదుర్కోవాలా అనే పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఆ స్థాయిలో లేనందువల్ల దీన్ని ఎదుర్కోవటానికి ఇతర పార్టీల మనుగడ ఇతర పార్టీల సహకారము సహాయము కోరుకోవాలా, వాళ్ళతోనే ఉండాలనే ఒక ఉద్దేశంతో చేరడం జరిగింది. టీడీపీలో చేరాలనో లేకుంటే పదవులేదో అనుభవించాలనో అధికారంతోనో నేను ఈ పార్టీలో చేరల. కేవలం సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల ఆకాంక్షల మేరకు వారి అభివృద్ధికి అంకిత భావంతోనే పనిచేయాలా అనే సదుద్దేశంతో మాత్రం నేను ఈ పార్టీని వీడి స్వేచ్ఛాయుతంగా బతకాలనే ఉద్దేశంతోనే, ప్రజాసేవ చేయాలని, ప్రజాసేవకు అంకితం కావాలనే ఉద్దేశంతోనే చేరానని చెప్పి వచ్చానని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఇకపోతే మీ అందరికీ తెలుసు సర్వేపల్లి నియోజకవర్గంలో ఏ విధంగా మేము అభివృద్ధి చేసిందో. ఇండ్ల స్థలాల విషయంలోనైతేనేమి, ఎక్కడున్న సముద్ర తీర ప్రాంతంలో ఉండే మత్స్యకార కార్మికులకు బకింగ్హామ్ కెనాల్కి అవతలున్నటువంటి ప్రదేశాన్ని అంతా కూడా నమస్కారం ప్రదేశాన్ని అంతా కూడా యువతల తీసుకొచ్చి అందరికీ ఇండ్ల స్థలాలు ఇవ్వటం జరిగింది. అంతేకాకుండా సైక్లోన్లో కూడా ఎప్పుడు కూడా సైక్లోన్లో కూడా తిరుగుతూ ఆ పెద్ద సైక్లోన్లో ఒకరోజు మనుబోలు ముత్తుకూరు సగం రైతులకు ముత్తుకూరులో ఉండి దాటి వస్తూ ఉంటే మధ్యలో అక్కడ కప్పలదొరువు కాడికి వచ్చేటప్పటికి ఒక చెట్టు పడిపోయింది రోడ్డుకు అడ్డంగా. రోడ్డుకు అడ్డంగా చెట్టు పడిపోయిందని చెప్పి పోయి కారులో కూర్చున్నాం. ఎటు అటు పోవాలని తిరిగాం, మళ్ళా అక్కడ ఒక చెట్టు పడిపోయింది. ఎటు కాలాక సైక్లోన్ అంతా కూడా ఆ రోజు ఆ రోడ్డు మీదనే నేను నా డ్రైవర్ కాలం గడపడం జరిగింది. కానీ ఎంత సైక్లోన్ ఉన్నా ఉండాలన్నా ప్రజలను రక్షించాలనే ఉద్దేశంతోనే సైక్లోన్లో కూడా మేము తిరిగాం. సముద్ర తీర మత్స్య కార్మికులకంతా తెలుసు, సైక్లోన్ అంతా వాళ్ళ వాళ్ళ దగ్గరనే ఉన్నా. ఆ విధంగా కష్టపడి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధికి మేము పాటుపడ్డాం. ఒక్క నేలటూరు పంచాయతీలోనే మత్స్య కార్మికులకు 250 గృహాలు ఆదర్శప్రాయంగా నిర్మించి ఇచ్చాం. జిల్లాకు 250 మత్స్యకార గృహాలు వస్తే 250 ఆనాటి కలెక్టర్లని నానా తంటాలు పడి బ్రతిమలాడి ఒక నేలటూరు గ్రామానికి ఇవ్వడం జరిగింది. ఆ విధంగా అభివృద్ధిలో ముందుండాలి. సైక్లోన్ షెల్టర్లు కానీ ప్రతి విషయంలో కూడా ముందుండి మేము పనిచేసాం. రోడ్డు నిర్మాణంలో ఏ ప్రాంతంలో కూడా సర్వేపల్లి నియోజకవర్గంలో మొత్తం రోడ్ల నిర్మాణం మేము చేశాం. రహదారులు ఎక్కడ కూడా బ్రాంచ్ రోడ్లు కూడా నిర్మాణం జరిగింది. ఆనాటి ముఖ్యమంత్రి డాక్టర్ పూజ్యులు డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారి ఆధ్వర్యాన మొత్తం రోడ్లు తెల్లారి 4 రోజుల లోపల ఎస్టిమేషన్లు అన్నీ కూడా సూపర్వైజర్లు అందరినీ పెట్టి ఏ మండలానికి ఆ మండలంలో ఉండి పెట్టి వాళ్ళ చేత ఎస్టిమేషన్లు ఇచ్చి ముందు ఎస్టిమేషన్లు మారిపోయినాయి.
ఆ ఎస్టిమేషన్ చూసిన రోజు చెన్నారెడ్డి గారు అన్నారు, సైక్లోన్ కృష్ణా జిల్లాలో వచ్చిందా, సర్వేపల్లి నియోజకవర్గంలో వచ్చిందా శేషారెడ్డి, మొత్తం కట్ట నీది వచ్చిందే రోడ్ల కట్ట ఏందని అడిగాడు. కాదు సార్, మా సైక్లోన్ వచ్చే చెప్తున్నామని చెప్తే మొత్తం ఆ మహానుభావుడు శాంక్షన్ చేయించాడు. ఆ విధంగా రోడ్ల నిర్మాణంలో కానీ అన్నిట్లో అన్వేషణ చేయగా సర్వేపల్లి నియోజకవర్గాన్ని అంకిత భావంతో ఈ 10 సంవత్సరాల శాసనసభ్యత్వంలో ఉన్నా, 10 సంవత్సరాలు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నా, 17 సంవత్సరాలు పంచాయతీ అధ్యక్షుడిగా ఉన్నా, ఎన్ని పదవులు అనుభవించినా సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధికే అంకితమై పనిచేశాము. అటువంటి సర్వేపల్లి నియోజకవర్గంలో నా తర్వాత వచ్చిన శాసనసభ్యుడు, సీనియర్ నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కూడా అహోరాహారాలు కృషి చేశారు. ఏ అభివృద్ధి అన్నా 10 సంవత్సరాలు నా పరిపాలనలో కానీ, 10 సంవత్సరాలు చంద్రమోహన్ రెడ్డి పరిపాలనలో కానీ ఎన్నో సాదృశ్యాలు ఉన్నాయి. ఏ గ్రామానికి పోయినా ఇది సోమిరెడ్డి చంద్రమోహన్ చేసింది, ఇది సివి శేషారెడ్డి చేసిందని చెప్పే తార్కాణాలు ఉన్నాయని చెప్పి మీకు మేము మనవి చేస్తున్నా. మాకు మేము పొగుడుకోవటం కాదు, మీరు గ్రామీణ ప్రాంతాన్ని పోతే సర్వేపల్లి నియోజకవర్గంలో సివి శేషారెడ్డి ఏం చేశాడు, చంద్రమోహన్ రెడ్డి ఏం చేసిందో సర్వస్వం ప్రజానీకానికి అర్థమవుతుందని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఈరోజు పరిపాలన చూసినప్పుడు ఎంతో బాధ కలుగుతుంది. దేశంలో ఇసుక, ప్రకృతి సంపద, బీద బడుగు బలహీన ప్రజ రైతాంగానికి ఉపయోగపడే ప్రకృతి సంపద నిలువున దోపిడీ చేస్తున్న నియోజకవర్గంగా మాది కూడా మారింది. ఇసుక దోపిడీ, మట్టి దోపిడీ, గులక దోపిడీ, అన్ని రకాల దోపిడీలు ఈ నియోజకవర్గంలో చేస్తూ ఉంటే క్వార్జీ మెటల్ని ఒక దగ్గర అక్రమంగా అన్యాయంగా ప్రభుత్వ స్థలంలో క్వార్జీ మెటల్ తీసుకుపోతే ఆ క్వార్జీ మెటల్ని అడ్డగించడానికి చంద్రమోహన్ రెడ్డి ఒక ప్రజానాయకుడిగా అడ్డగింపుకుపోయి ఇది అక్రమం అంటే ఈ శాసనసభ్యులు, ఈనాటి ప్రభుత్వము, ఇప్పుడుండే మంత్రివర్యులు కొజ్జాలు తీసుకొచ్చి చంద్రమోహన్ రెడ్డి మీదకి దాడి జరిపాడంటే ఎంత వికృత చేష్టలో ఒకసారి మీరు పరిశీలించమని సవినయంగానే మనం చేస్తున్నాం. అదేవిధంగా ఎన్ని ఉద్యమాలు జరిపినా ఇప్పుడు Israel చేత దాడి చేయించాడు.
Israel Israel Israel.
కొజ్జాలంటే వాళ్ళ కోపం వస్తే ఇజ్రాయల్ చేత దాడి చేయించడం జరిగింది. అదేవిధంగా ఇసుక దోపిడీ సర్వేపల్లి రిజర్వాయర్లో తోటలుగా తవ్వేస్తున్నారు, కనుపూరు చెరువులో తవ్వారు. ఎక్కడ చూసినా మంత్రి గారి ఆదేశాల ప్రకారం ఈ నిలువు దోపిడీ వ్యవహారాలు జరుగుతూ ఉంటే ఈ వ్యవస్థలు, ఈ బాధల్లో, ఈ ద్రోహాన్ని ఆలీబాబా 40 దొంగల మాదిరిగా ఈ రాష్ట్రాన్ని, ఈ నియోజకవర్గాన్ని దోపిడీ పందాలో నడుపుకున్న వ్యవస్థలను చూసినప్పుడు ప్రజా ప్రజానాయకులుగా ఉండి ప్రజల తరఫున పోట్లాడాల్సిన అగత్యం అవసరం వచ్చే ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీకి రాజీనామా ఇచ్చి నేను కానీ ఐఎన్టీయూసీ నాయకులు బోదాటి రాధయ్య గారు కానీ, అదే రాష్ట్ర ముదిరాజ్ సంఘ అధ్యక్షుడు రఘురామ్ ముదిరాజు గారు కానీ ఆ పార్టీని వదిలి మేము రావటం జరిగింది. కానీ మేము ఏ పదవులకు రాలా, అధికారం చలాయించడం రాలా, ప్రజాసేవ చేయడానికే, ప్రజలకు అంకిత భావంతో పనిచేయడానికే మేము రావటం జరిగిందని సవినయంగా మీకు మనవి చేస్తూ, అటువంటి విపత్కర పరిస్థితుల్లో ఈరోజు ఈ నియోజకవర్గం ఉన్న పరిస్థితులంతా చూసి ఇంకా లాభం లేదని చెప్పి రావటం జరిగిందని చెప్పి మీకు మనవి చేస్తున్నా. అంతేకాదు, ఒక ఎకరా భూమి పెళ్లి చేసుకోవటానికి కూతురు పెళ్లికి విక్రయిస్తే ఈ రోడ్డు పొడగాతాను ఉండే చెముడుగుంట కానీ, కాకుటూరు కానీ, కంటేపల్లి కానీ ఈ ప్రాంతంలో ఒక ఎకరా భూమి కూతురు పెళ్లికి అమ్ముకుంటే దానికి ఎమ్మెల్యేకి మంత్రికి 5 లక్షల బదులు కానీ 8 లక్షల వరకు డబ్బు ఇస్తేనే అప్రూవల్ వస్తుందంటే ఎప్పుడైనా చూసామా? గతంలో ఎప్పుడైనా ఒక ఇల్లు ఒక ఎకరా అమ్మాలంటే, ఒక స్థలానికి ప్లాన్ వేయాలంటే మున్సిపాలిటీ వేస్తుంది, పంచాయతీ బోర్డు వేస్తుంది. పంచాయతీ బోర్డు సెక్రటరీని అడ్డం పెట్టుకుని సంతకాలు చేయించి ఆ సర్పంచ్ని పక్కకు తొలగించి మొత్తం ఎకరాకి 8 లక్షల రూపాయల ఎకరా ఈరోజు మంత్రివర్యులు కానీ శాసనసభ్యులు కానీ వసూలు చేసుకుంటున్న సంఘటనలు ఈ నియోజకవర్గంలో కానీ, మొత్తం ఈ నియోజకవర్గమే కాదు, కోవూరులో జరుగుతున్నాయి, కావలిలో జరుగుతున్నాయి. ఈ విధంగా దారి దోపిడీ వ్యవహారంగా ప్రజా కంటకులుగా ఈ శాసనసభ్యులు మారినారు. అటువంటి విపత్కర పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నాయి. ఇదంతా కూడా కేవలం శాసనసభ్యులే కాకుండా దీనికి ముఖ్యమంత్రి కూడా కారకులైన సంగతి మర్చిపోరాని సత్యం. స్వర్గీయ పూజ్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి మాకు గురువులు, పూజనీయుడు ఆయన. ఆయన కొడుగ్గా మాకు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గురించి ఏ విధమైన తకరార్లు లేవు, ఏ విధమైన మనస్పర్ధలు లేవు. కానీ ఈ రోజు జరిగే కార్యక్రమాలు, ఈ రోజు జరిగే ఈ నిలువుదోపిడి వ్యవహారాలు, ఈ అప్రజాస్వామిక ఆటవిక పరిపాలన వ్యతిరేకంగా మేము పోరాడాల్సి వస్తుంది. ముఖ్యంగా మీకు అందరికీ కూడా తెలుసు, బ్రాందీ అనేది ఎక్కడో తయారు చేస్తే ఏదో కొన్ని కంపెనీలకు ఇచ్చి ఆ బ్రాందీ వ్యాపారం సాగ జరుపుతారు. కానీ ఈరోజు ఈ ముఖ్యమంత్రి మంత్రివర్గ సహచరులే బ్రాందీని స్వయంగా తయారు చేసి బ్రాందీ వ్యాపారం చేస్తున్నారంటే ఎంత నీచ నికృష్ట నిజ నిలకడ లేని ప్రభుత్వమో అర్థం చేసుకోమని చెప్పి సవినయంగా నీకు మనవి చేస్తున్నా. ఎక్కడైనా ఒక శాసనసభ్యుడు కానీ ఒక మంత్రి కానీ ప్రభుత్వ పరంగా ఏ కార్యక్రమాన్ని కూడా నిర్వహించకూడదు. ప్రభుత్వానికి సంబంధించి ఆదాయం వచ్చే కార్యక్రమాన్ని నేను చేయనని చెప్పి ప్రమాణకం చేస్తారు శాసనసభ్యుడిగా.
నేను ఏ విధమైన ప్రభుత్వ లాభాపేక్షకు ఆశపడను, ప్రభుత్వ పనులు నా సొంతంగా చేయను, ప్రజల కొరకే సంక్షేమానికే పాటుపడతానని చెప్పి ప్రమాణం చేసిన ఈ శాసనసభ్యులు, ఈ మంత్రులు పక్కన ప్రజా సంక్షేమాన్ని పక్కనెట్టి దోపిడీ వ్యవస్థగా మారారు. మీ అందరికీ కూడా చెప్పు ఒకసారి మనవి చేస్తున్నా, ఈనాటి ముఖ్యమంత్రుల్లో, భారతదేశ ముఖ్యమంత్రుల్లో కూడా అత్యంత ధనవంతుడు జగన్మోహన్ రెడ్డి గారు. నేను పేదల పక్షపాతిని అంటాడు, నాది పేదవర్గం అంటాడు, నేను కార్పొరేట్లకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నాను. నీ సలహాదారులు ఎవరన్నా పేదవర్గం సంబంధించిన వ్యక్తి ఉన్నాడయ్యా, నీలో ఉన్న నలుగురు రెట్లు దారి దోపిడీ వాళ్ళే, ఎక్కడ పడితే ఆ దోపిడీ వ్యవస్థ తప్పితే ఏమన్నా ఉందా? అటువంటి వాళ్ళని పెట్టుకొని నిలువునా నువ్వు సంపాదిస్తూ 10 రూపాయలు పేదవారికి ఇచ్చి 90 రూపాయలు మీరు ప్రభుత్వ పక్షంగా భోంచేస్తూ ఈ ప్రభుత్వాన్ని అస్వస్థ గురి చేశారు, అనష్టాలకు దారితీశారు, ప్రజల సంక్షేమమే మరిచిపోయిన సంఘటనలు ఎన్నో ఉన్నాయని చెప్పి నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా
అందరికీ నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మా సీనియర్ నాయకులు సర్వేపల్లి మాజీ శాసనసభ్యులు సివి శేషారెడ్డి గారు దాదాపు 65 సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్నారు. నేను సుమారు 40 సంవత్సరాల నుంచి ఆ పార్టీలో ఉండి ఇటీవలే కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. ఈరోజు మాజీ మంత్రివర్యులు పెద్దలు చంద్రమోహన్ రెడ్డి గారు సర్వేపల్లి నియోజకవర్గంలో సివి శేషారెడ్డి గారికి సంబంధించిన వ్యక్తులు కానీ, నాకు సంబంధించిన మా కులస్తులు కానీ, నా మిత్రులు కానీ వారిని మాకు మద్దతు తెలపమని చంద్రమోహన్ రెడ్డి గారు అడిగిన పక్షాన మేమిరువురం చంద్రమోహన్ రెడ్డి గారికి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏ విధంగా దుర్మార్గంగా అరాచక పరిపాలన కొనసాగిస్తున్నారో అదే పందాలో సర్వేపల్లి నియోజకవర్గంలో మంత్రిగా ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారి అరాచకాలు ఆకృత్యాలు ఎక్కువైనాయి. ప్రజలు ఒకసారి గమనించండి, ఎప్పుడూ లేని సంస్కృతి సాంప్రదాయానికి ఈ యొక్క శాసనసభ్యులు మంత్రులు తెరతీశారు. చంద్రమోహన్ రెడ్డి గారు ఒక పద్ధతి ప్రకారం ఏ విధంగా మాట్లాడాలా అనే మంచి భాషతో మాట్లాడుతుంటే అవతల మంత్రిగా పనిచేస్తున్న వ్యక్తి, రాజ్యాంగ పరంలో ఉన్న పదవిలో ఉన్న వ్యక్తి భాష చూస్తే ఏ విధంగా మాట్లాడుతున్నాడో ఒకసారి సర్వేపల్లి ప్రజానీకాన్ని గమనించమని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా.
అమరావతి రాజధాని రైతులు 36,000 ఎకరాలు రైతాంగం ఇస్తే ఆ రాజధానిని లేకుండా చేసిన సంస్కృతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి. వారు రైతులు మేము ఈ ఎకరాలు ఇచ్చాము, దీన్ని రాజధానిగా అమరావతిని సంపూర్ణంగా నియమించనని వారు అమరావతి నుంచి తిరుమలకి వెంకటేశ్వర స్వామికి పాదయాత్ర చేస్తుంటే దేశానికే అన్నం పెట్టిన రైతాంగానికి సర్వేపల్లి నియోజకవర్గంకి వచ్చేటప్పటికి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు వారిని అన్నం కూడా తినకుండా చేసిన సంస్కృతి సాంప్రదాయం కాకాని గోవర్ధన్ రెడ్డిని ఏ విధంగా వాళ్ళని అరాచకంగా రోడ్లలో నిలబెట్టాడో సర్వేపల్లి నియోజక ప్రజలు, జిల్లా ప్రజలు గమనిస్తున్నారు. త్వరలో రేపు మే 13వ తారీఖున గోవర్ధన్ రెడ్డి గారిని ఇంటికి పంపించేదానికి సర్వేపల్లి నియోజక ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ చంద్రమోహన్ రెడ్డి గారికి ఏ విధంగా ఈ యొక్క 5 మండలాల్లో సంబంధించి మా యొక్క ముదిరాజు కులస్తులు కానీ, మా యొక్క స్నేహితులు, సన్నిహితులు, మిత్రులు కానీ వారందరినీ కలిసి వారికి ఆంధ్రప్రదేశ్ ముదిరాజు మహాసభ రాష్ట్ర అధ్యక్షులుగా నేను సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ వారి గెలుపున కృషి చేస్తానని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.
మొత్తం చాలా కాంగ్రెస్ పార్టీలో అయితే పరిస్థితి శ్మశానం చేశారు. మేము ఏం చేయడం అని ఆలోచన చేస్తూనే ఉండాం. శాసన గారు కొంచెం ఆలస్యం అయ్యారు, నేను ముందయ్యా. ఈరోజు పార్టీల పరిస్థితి ఎట్లా ఉన్నా కూడా రాష్ట్ర పరిస్థితి చూసుకున్నప్పుడు నేను క్లుప్తంగా రెండు మాటలే మాట్లాడి సరిపెడతా. రాష్ట్రంలో ప్రభుత్వం అనేది లేదు అనేది నాకు తెలిసినంత వరకు నేను దాదాపు జలగం వెంగళరావు ముఖ్యమంత్రిగా చేసిన రోజుల నుంచి అందరు ముఖ్యమంత్రులతో నాకు పరిచయాలు ఉన్నాయి. నేషనల్ లెవెల్ వరకు ఐఎన్టీయూసీ కార్యకర్తగా, నేషనల్ లెవెల్ ఐఎన్టీయూసీ కార్యకర్తగా నేను ఎదగడం కూడా జరిగింది. దాదాపు 35 కార్మిక సంఘాలకు నేను అధ్యక్షత వహించాను. ఈవెన్ పెద్ద పెద్ద కార్మిక సంఘాలు, వైజాగ్ స్టీల్ ప్లాంట్ కానీ, పోర్ట్ అండ్ డాక్ వర్కర్స్ యూనియనే కానీ, భోపాల్లో ఉన్నటువంటి కెమికల్ ఫ్యాక్టరీసే కానీ, వీటన్నిటి కూడా నేను నాయకత్వం చేసి ఆల్ ఓవర్ ఇండియా తిరిగిన అనుభవంలో చూసిన క్రమంలో ఈరోజు రాజకీయాలు వచ్చిన తర్వాత, ఎన్నికలు వచ్చిన తర్వాత ఈ చూస్తున్న క్రమంలో ఏమాత్రం సైలెంట్గా ఉండడం మంచిది కాదు. సైలెంట్గా ఉన్నందువల్ల దేశద్రోహం మనము చేసిన వాళ్ళం అవుతాం అనే భావనతో నేను కాంగ్రెస్ పార్టీని వదిలి తెలుగుదేశం పార్టీలో చంద్రమోహన్ రెడ్డి గారి నాయకత్వంలో చేరడం జరిగిందని మనం చేస్తున్నాం. ఈరోజు రాష్ట్రానికి ప్రభుత్వం లేదు. ఒక విధంగా మనం చెప్పాలి అంటే మీరైనా మేమైనా ఎవరైనా అర్థం చేసుకోవాలంటే ఈ రాష్ట్రంలో ప్రభుత్వం లేదు. 2019 ఎలక్షన్లతో ప్రభుత్వం పోయింది. There is no government in Andhra Pradesh. ఈరోజు ఉన్నది ఒక క్రిమినల్ మెంటాలిటీ ఉన్నటువంటి వ్యక్తి ఎండీగా నాయకత్వం వహిస్తున్నటువంటి ఒక కార్పొరేషన్ మాత్రమే ఉన్నది. ఇది ప్రభుత్వం కాదు. నువ్వు ఏ కార్యక్రమం తీసుకున్నా ప్రభుత్వం కార్యక్రమం, ప్రభుత్వ పరిపాలన, ప్రభుత్వం చేసినట్టు చేసిందని అభిప్రాయపడితే మనం పొరపాటు పడ్డట్టే. There is no government at all. టోటల్గా 2019 నుంచి కూడా ఒక కార్పొరేట్ ఎండి, ఆ కార్పొరేషన్లో ఉన్నటువంటి కొంతమంది ఆయన మెంటాలిటీ సరిపోయిన డైరెక్టర్లు పెట్టుకొని ఆ కార్పొరేషన్లో ఆ ఎంప్లాయీస్ని, ఆ ఉద్యోగస్తుల్ని వేధిస్తూ వాళ్ళ శ్రమ దోపిడీ చేస్తూ ఆ ఉన్నంత వరకు దోచుకొని ఏ విధంగా కార్పొరేషన్ నడుపుకుంటాడో అదే స్టైల్లో అదే విధంగా ఈ రోజు వరకు కూడా ఇక్కడ కార్పొరేషన్ నడుపుకోవడం జరుగుతుంది. అందువల్ల ఈ కార్పొరేషన్ని తరిమేసి ప్రజా ప్రభుత్వాన్ని తెచ్చుకోవాల్సిన బాధ్యత ప్రజల మీద ఉందని నేను పిలిపిస్తున్నా. పేద బడుగు వర్గాలకి, హరిజన గిరిజనులకి, మొత్తం అప్పర్ సెక్షన్లకి, లోయర్ సెక్షన్ అందరికీ కూడా నేను మనవి చేసేది ఏంటంటే తిరిగి ప్రభుత్వాన్ని తెచ్చుకుందాం, ప్రభుత్వ పరిపాలన తెచ్చుకుందాం, ఈ క్రిమినాలిటీ ఉన్న క్రిమినల్ కార్పొరేషన్ తరిమేద్దాం. ఒక్క ఛాన్స్ అనుకున్నారు, ఇచ్చారు, అయిపోయింది. ఆ ఒక్క ఛాన్స్తో ఏదో వామనుడు 3 అడుగులు అడిగి మూడో అడుగుకి పాతాళానికి నొక్కితే ఈయన ఒక్క అడుగుతోనే 3 అడుగులు కలిపి పాతాళానికి నొక్కేశాడు ఈ రాష్ట్రాన్ని. కాబట్టి తిరిగి రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, రాష్ట్రంలో ప్రజల్ని కాపాడుకోవాలి. దాని కొరకు ఆలోచనతో ప్రతి ఒక్కరూ ముందుకెళ్ళాలి. ఆ ప్రజా ప్రభుత్వాన్ని తెచ్చుకోవాలి అంటే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీని జగన్మోహన్ రెడ్డి తరివేసి చంద్రబాబు నాయుడిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకొని తెలుగుదేశం పార్టీని గెలిపించుకొని చంద్రమోహన్ రెడ్డి లాంటి మంచి వ్యక్తుల్ని, సౌమ్యుల్ని, అన్ని విధాల ప్రజా ప్రభుత్వాలు ప్రజల మీద అభిమానం ప్రజలు ఉండేవాళ్ళని కలిపి మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి నాకు చాలా హ్యాపీగా ఉన్నాను నేను. ఎందుకంటే అనుభవజ్ఞుడు, సీనియర్ హ్యాండు, ఎంతో కాలంగా సర్వేపల్లి నియోజకవర్గంలో చిన్న స్థాయి నుంచి పైకి ఎదిగినటువంటి మనిషి. ఎంత ఎదిగినా నేను చిన్న స్థాయిలో ఉండాను, డబ్బు సంపాదించాలా, దోపిడీ చేయాలా, అది చేయాలా, ఇది చేయాలా అనేటటువంటి మైండ్ శేషారెడ్డికి శేషానికి లేదు.
అటువంటి
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.